మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం పన్నెండవ వచనము. పరాక్రమం గల బలాఢ్యుడా యెహోవా నీకు తోడై ఉన్నాడు. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. గిద్యోనుకు దేవుడు తోడై ఉన్నాడు. దేవుడు మనకు కూడా తోడై ఉండే దేవుడుగా ఉంటున్నాడు. గిద్యోనుకు దేవుడు శత్రువులపై విజయం అనుగ్రహించాడు. దేవుడు మనకు కూడా విజయం అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. నిత్యము దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మన చేయి పట్టి నడిపిస్తాడు. మనము దేవుని అందు విశ్వాసం కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో కనిపెట్టే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనం ఎదురు చూసేవారిగా ఉండాలి. దేవుడు చేసే మేళ్ళ బట్టి మనం దేవుని స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా మనము ఉండాలి. దేవుడు మనల్ని స్థిరపరుస్తాడు. దేవుని కృపయందు మనము నమ్మిక కలిగి ఉండాలి. క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనము ప్రార్థన చేసేవారిగా ఉండాలి. దేవుని ఆశ్రయించేవారిగా, దేవుని సన్నిధిలో మొరపెట్టేవారిగా మనము ఉండాలి. అప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు, మనకు మేలు చేస్తాడు. ఆపత్కాలంలో ఆదుకునే దేవుడుగా ఉంటున్నాడు. కష్టాలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. మనకున్న బాధ సమస్యలన్నీ కూడా తొలగిస్తాడు. బలహీనతలన్నీ కూడా దేవుడు తొలగించి మనకు బలమును, శక్తిని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతిదినము జీవన పోరాటంలో దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతి శోధన తొలగిస్తాడు. ప్రతి దానిపై దేవుడు మనకు జయమును అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మన పక్షంగా ఉండి యుద్ధం చేస్తాడు. మన పక్షంగా ఉండి కార్యాలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని చిత్తాన్ని జరిగించే వారిగా మనము ఉండాలి. దేవుని మాటకు లోబడే వారిగా ఉండాలి. దేవుని అధికారానికి మనము లోబడే వారిగా మనం ఉండాలి. దేవుడు చెప్పిన మాటల ప్రకారంగా జీవించే వారిగా మనం ఉండాలి. యేసయ్య మనకు అధికారిగా ఉండాలి. పరిశుద్ధాత్మ చేత మనం నడిపించబడే వారిగా ఉండాలి. అభిషేకం మనం కలిగి ఉండాలి. యేసయ్య మనతో ఉంటాడు, మనలో ఉంటాడు. మనతో అనుక్షణం దేవుడు మనల్ని మాట్లాడి మనల్ని బలపరిచే దేవుడుగా ఉంటున్నాడు. ధైర్యపరుస్తాడు, మనల్ని ముందుకు నడిపించే దేవుడుగా ఉంటున్నాడు.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన. గిద్యోనుకు ప్రభా తోడై ఉన్నావు ప్రభా తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా, నీకు వందనాలు నాయన. అయ్యా తండ్రి, నువ్వు మాకు ప్రభా తోడైండు వాడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా చేపట్టి నడిపించేవాడు ప్రభా, నీకు వందనాలు నాయన. అయ్యా నీకు వందనాలు అయ్యా. మమ్మల్ని ప్రభా నీ విడువని దేవుడు, ఎడబాయని దేవుడు ప్రభా. అయ్యా మరువని దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా నిత్యం మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్న దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. నీ కృప మేము నమ్మిక ఉంచాలి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. మాకు విజయం అనుగ్రహించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. ఆపత్కాలం ఉన్నప్పుడు అయ్యా తండ్రి నీ సన్నిధిలో మేము మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. నిన్ను ఆశ్రయించేవారు ఉండాలి ప్రభా నాయన. మమ్మల్ని ఆదుకునే దేవుడు నాయనకి స్తోత్రాలు ప్రభా నాయన. మాకు సహాయం చేసే దేవుడు, మేలు చేసే దేవుడు నాయన. మా పక్షంగా ఉండి ప్రభా యుద్ధం చేయవాడవు తండ్రి నాయన. మా పక్షంగా ఉండి కార్యాలు చేయవాడవు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి, నీకు వందనాలు నాయన. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. నీ చిత్తాన్ని జరిగించేవారే ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. నీ ఆత్మచేత మేము నడిపించబడాలి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా నీకు వందనాలు. అభిషేకంతో నింపే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా నీకు వందనాలు అయ్యా. నీ మర్మములు బయలుపరచువాడవు తండ్రి, స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. అనారోగ్యంతో ఉన్నప్పుడు స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా ఎవరి బాధలు సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి బాధ సమస్యలు తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన. వారికి అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించడానికి స్తోత్రాలు తండ్రి. నీకు వందనాలు ప్రభా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు అరతిగా మనకు తోడై నడిపిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.